నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు జూలై ఒకటవ తేదీ అండి. ఎప్పుడు కూడా అండి ఒకటవ తేదీ అంటేనే మనందరము దేనికోసం ఎదురు చూస్తూ ఉంటాం. మనందరికీ కూడా శాలరీస్ వచ్చే రోజని, లేదంటే కనుక ఒకటో తేదీ అంటేనే మనకి కొత్తగా అండి ఒక ఫ్రెష్నెస్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ నెల అయినా సరే ఒకటవ తేదీ నుంచి స్టార్ట్ అయిన తర్వాత అయినా సరే మన జీవితంలో కొత్త కొత్త మార్పులు వస్తాయి అని చెప్పి మనందరం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి మార్పులు రావాలి అనన్నా, అనుకున్న సమయానికి డబ్బు అనేది మన చేతికి అందాలి అని అన్నా కూడా అండి ఒక శక్తివంతమైన రోజు అనేది ఉందండి. ఎందుకు ఒకటో తారీఖు అనుకోమంటున్నాము? ఆ నెలంతా కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా చేతి నిండా కూడా money అనేది ఉండాలి అని అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అందుకోసం ఒక ఛానల్ని మనం స్టార్ట్ చేసాము. saisujasaree collections అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ కోసం మీరు కాల్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా మీరు ఇలాగే ఆదరిస్తారని ఎదురు చూస్తున్నానండి. వీడియోస్ చూడండి, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాలుగా ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి చాలామంది మంచి రిజల్ట్ వచ్చిందక్క, నాకు లెవెన్ లెవెన్ అనే ఒక నెంబర్ కానీ, త్రిబుల్ సెవెన్ అనే ఒక నెంబర్ కానీ ఇలాగా నేను ఉపయోగించినప్పుడు నాకు మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్పి మంచి చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తి ఉంటుందండి. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? చాలామంది అండి పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఎంతోమంది కూడా ఈ స్విచ్ వర్డ్స్ని మాత్రమే ఉపయోగించి మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు ఉన్నారు. అంటే అండి ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. అసలు కనిపెట్టింది కూడా వాళ్ళే అనమాట. అలాంటి స్విచ్ వర్డ్స్ నిజంగా వాళ్ళండి ఫారెన్లో పూజలు పరిహారాలు చేయడానికి కుదరదు వాళ్ళకి. వాళ్ళు వాళ్ళు టైం దొరికినప్పుడల్లా కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనుకుంటూ ఉంటారండి. నోట్లో ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు అనుకుంటూ ఉంటారంట రిపీటెడ్గా. అలాంటి సమయంలో అండి ఇప్పుడు ఉపయోగ చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా ఒక మంచి రిజల్ట్ అండి. అసలు నార్మల్గానే స్విచ్ వర్డ్స్ కంటే స్విచ్ వర్డ్స్ అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, అసలు మా స్విచ్ వేయంగానే ఎంత ఫాస్ట్గా ఒక ఫ్యాన్ కానీ ఒక లైట్ కానీ ఏదైతే కనుక వెంటనే ఆన్ అవుతాయో అలాంటి పవర్ ఉంటుంది కాబట్టి ఇలాంటి వర్డ్స్కి స్విచ్ వర్డ్ అనే ఒక పేరు అనేది పెట్టారనమాట. అలాంటి ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మనం చూడబోతున్నాము. సాధారణంగా ఒకటో తారీఖు అంటేనే మనకి గుర్తొచ్చేది ఏంటి అని అంటే money అండి. చాలామంది భయపడుతూ ఉంటారు, అయ్యో మళ్ళీ ఒకటో తారీఖు వచ్చింది, మంత్ ఎండ్ వచ్చేసింది అని అనేసరికి ఒకటో తారీఖు వస్తుంది అని అనగానే మా శాలరీ వస్తుంది కనే కదా అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కనీసం ఈ ఒకటో తారీఖు ఈ శాలరీ తీసుకునే సమయంలో అయినా సరే ఎంతోమంది ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఇంక్రిమెంట్స్ రావాలి అని అన్న ఇన్సెంటివ్ కూడా మనం పొందుతూ ఉంటామండి శాలరీస్తో పాటు. అలాగా మనం ఎక్కువ బెనిఫిట్స్ అనేది మనం పొందాలి అనన్నా, ఈ నెల నుంచి మన జీవితంలో కొత్త కొత్త మార్పులు రావాలి అనన్నా, ఏదైనా సరే ఒక money పరంగా మనం ఎదురు చూస్తున్నాం. money అనేది ఈ ఒకటో తారీఖు మనకి ఇస్తానన్నారు, సరేరా వచ్చే నెల ఒకటో తారీఖు వచ్చి తీసుకోండమ్మా అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉంటారు. అలాగా ఎంతోమంది అండి money పరంగా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ అందరూ కూడా అండి ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోవచ్చు. రేపు ఒకటవ తారీఖు, జూలై ఒకటవ తారీఖు అంటే ఎప్పుడు కూడా అండి నెల కొత్తగా స్టార్ట్ అయిన ఒకటవ తేదీ ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోవచ్చు. జూలై, జూన్, జూ ఏ మంత్ అయినా సరే మీరు ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నుంచి మీరు ఏ నెలలో అయినా సరే ఒకటో తారీఖు మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్ ఈ స్విచ్ వర్డ్. నేను ఇంతకుముందు కూడా తెలియచేశాను. చాలామంది కూడా అక్క నేను ఇలా అనుకుంటున్నాను ఒకటో తారీఖు మీరు అన్నట్టుగా నాకు టైం దొరికినప్పుడల్లా అండి. ఇంకా ఎలా అనుకోవాలి ఈ స్విచ్ వర్డ్ అని అంటే మనకి ఈ టైము ఆ టైం అని ఏమీ లేదండి. ఉదయం లేవగానే బ్రహ్మ ముహూర్త టైం నుంచి మన రాత్రి నిద్రపోయే టైం వరకు కూడా ఈ స్విచ్ వర్డ్ని మనం అనుకోవచ్చు అనమాట. అంటే ఉదయాన్నే లే లేసే అలవాటు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాలుగున్నర సమయం నుంచి మీరు ఆరు గంటల సమయంలో అయినా సరే ఈ స్విచ్ వర్డ్ని అనుకోవచ్చు. ఈ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే ర్యాబిట్, ర్యాబిట్, ర్యాబిట్ ఈ మూడు కూడా కలిపినట్టు ఒక స్విచ్ వర్డ్ అండి. ఒకటి ర్యాబిట్ అని మాత్రం కాదు, rabbit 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 అని చెప్పి అలా అనుకోవాలండి స్విచ్ వర్డ్ని. మనం ఎన్నిసార్లైనా సరే ఉదయాన్నే లేవగానే చక్కగా మంచం మీద కూర్చొనైనా సరే మీరు బ్రష్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఐదు గంటలకి సడన్గా మెలకు వచ్చింది, లేసారు, నిద్ర పట్టలేదు తర్వాత అని అనుకున్నప్పుడు మీరు బ్రష్ చేసినా చేయకపోయినా సరే మంచం మీదే కూర్చొనైనా సరే మీరు చక్కగా rabbit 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 అనే స్విచ్ వర్డ్ని మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఒక్క ఐదు నిమిషాలు చాలు. ఎన్నిసార్లు అనుకోవాలి అన్నిసార్లు అనుకోవాలి అని ఏమీ లేదండి. మీరు ఎంతసేపు అయినా సరే అనుకోవచ్చు. ఇంకా మహా టైం ఉంటే కనుక మీకు ఒక నోట్బుక్ ఉంది కదా మీ దగ్గర, ఆ నోట్బుక్లో రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్, ర్యాబిట్ ర్యాబిట్ ర్యాబిట్. ఇప్పుడు ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఐఫోన్తో కూడా చక్కగా మీరు ఎన్నిసార్లు అయినా సరే ఒక బుక్లో రాసుకోవచ్చండి మీకు మహా బ్రహ్మముహూర్త సమయంలో కనుక మీరు లేచినప్పుడు. ఇంకా అలా కాకుండా బ్రహ్మముహూర్తంలో తర్వాత అయినా సరే మనం అనుకోవచ్చా అంటే ఆ రోజంతా కూడా ఒకటవ తారీఖు అంతా కూడా మనకి టైం దొరికినప్పుడల్లా కూడా మనకి ఒక గంటకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. చాలా ఈజీ అయిన స్విచ్ వర్డ్ అండి, ఎవరైనా సరే అనుకోవచ్చు అనమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అనుకోవచ్చు. పడుకునేటప్పుడు కూడా పన్నెండు గంటల సమయం వరకు కూడా మనకి టైం ఉందండి. పడుకునేటప్పుడు కూడా ఈ స్విచ్ వర్డ్ని అనుకుని చూడండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఆ మంత్ అంతా కూడా మీకు కొంత డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అంటే లాస్ట్ మంత్కి ఉన్న డిఫ ఉన్న సిచ్యువేషన్కి ఈ నెలకి మనకి తేడా అనేది చాలా కనిపిస్తుంది అనమాట. మీరు రేపు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు అక్క అవునక్క నిజంగా చాలా బాగుందక్క, పాజిటివ్గా అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంక ఈ స్విచ్ వర్డ్ని అనుకోవడానికి మనకి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవండి. అంటే మనం ఒక పీరియడ్స్లో ఉన్నా సరే, నాన్ వెజ్ తినేసినా సరే, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మీరు అనుకోవచ్చు. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.